నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? సో నేను చాలా బాగున్నానండి. సో అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. సో అందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటున్నాను. మీకు, మీ ఫ్యామిలీకి, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఏ అయితే ఈ సంవత్సరంలో మీకు అన్నీ జరగాలి, మంచిగా జరగాలి, ఏదో ఒక ప్లాన్తో ఉండండి ఖచ్చితంగా. సో నెక్స్ట్ మళ్ళీ 2026 వచ్చేటప్పటికి మీరంతా కూడా సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి న్యూ ఇయర్ కదా, సో నా సారీ అయితే చూపిస్తాను మీకు. సో అలా ఉండండి.
సో ఈ సారీ వచ్చేసి ఉప్పాడ పట్టు అనమాట అండి. ఇది ఎప్పటి నుంచో ఇంట్లోనే ఉంది, బట్ దీన్ని నేను స్టిచ్ చేయించుకోలేదు. సో ఇప్పుడు అవకాశం వచ్చిందనమాట, జనవరి 1 న్యూ ఇయర్ అని చెప్పేసి దీన్ని స్టిచ్ చేయించాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను మీకు చూడండి. కాంబినేషన్ అంటే కలర్ అని కూడా కాదు. సో ఈ కలర్ అనేది మీరు చెప్పండి, గ్రీన్ కలర్ అయితే కాదు ఇది. సో గ్రీన్ మిక్సింగ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి పింక్ బ్లౌజ్ అని కూడా కాదు. సో మనకి లైటింగ్లో కొంచెం అలా కనిపిస్తుంది, కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. బట్ ఆ సారీ అయితే లుక్ బాగుందనమాట. సో ఇక్కడ నేను బ్లౌజ్కి ఫస్ట్ టైం ఇలా బాల్స్ పెట్టించాను అనమాట అండి. ఓన్లీ బాల్స్ పెట్టి స్టిచ్ చేయడానికి 500 అనమాట. వితౌట్ లైనింగ్ కుట్టడానికి కాకుండా సపరేట్గా మళ్ళీ అనమాట, వాటికి సపరేట్ అనమాట. నిజంగా రెడీమేడ్ బ్లౌజ్ కొని వేసుకుంటే బెటర్ అని అనిపించింది అనమాట. సో ఎందుకంటే స్టిచ్చింగ్ కాస్ట్ అనేది చాలా చాలా బాగా పెరిగిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి బయట నేను నైట్ 31st night అనేది ముగ్గు వేశాను. ఎలా వేశాను, ఏంటి, ఏ ముగ్గు వేశాను అనేది మీకు welcome చెప్తూ నేను చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా రండి. సో సారీ ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి 3 స్టెప్స్ వరకే వేసాను, దీనికంటే ఇంకా పెద్ద ముగ్గు వస్తుంది. సో ఎలా ఉంది, కలర్ఫుల్గా నచ్చిందా లేదా కింద చెప్పండి మీరు నాకు కామెంట్ సెక్షన్లో. అలాగే మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి కొంచెం. అలాగే ఈ వీడియో చూస్తుంటే సాధ్యమైనంత వరకు సబ్స్క్రైబ్ కూడా చేయండి మర్చిపోకుండా. అండ్ ఇలా వచ్చేసి గుమ్మం ఎదురుగా వచ్చేసి ముగ్గు వేసాను. అలాగే కొంచెం గేట్ దగ్గర వచ్చేసి మీకు welcome పలుకుతూ 2025 అనేసారు అనమాట. సో నైట్ వచ్చేసి అదంతా వేసేటప్పటికి 2:30 అయిపోయింది అనమాట. సో ఫుల్ సారీ అయితే మీకు నేను చూపించలేకపోయాను కదా, జస్ట్ చూపించడానికి అని చెప్పేసి వెనక్కి వెళ్తున్నాను, జస్ట్ చూడండి. సో చూసారు కదా, ఫుల్ అది గ్రీన్ కాదు, ఇప్పుడు మీకు కనిపిస్తుంది, పింక్ కూడా కాదనమాట. పింక్ బ్లౌజ్ అని కూడా కాదు, బట్ పౌటంచులో అయితే పింక్ కలిసిందనమాట. ఇక్కడ వచ్చేసి నా హెయిర్ చూసారు కదా, చాలా ఒత్తగా ఇంకా లాంగ్గా ఉండేది. బట్ కాలేజ్కి వెళ్ళడం టైం కుదరక నాకు ఇంకా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి కట్ చేస్తానమాట. మీకు ఎవరికైనా హెయిర్ కేర్ వీడియోస్ కావాలి అనుకుంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మర్చిపోవద్దు. ఎందుకంటే నా హెయిర్ గ్రోత్ వీడియోస్ మీరు కావాలనుకుంటే, నా హెయిర్ ఎంత ఉంది ఏంటనుకుంటే ఒక వీడియో కూడా పెడతాను మీకు కామెంట్ చేస్తే కనుక. సో ఏదో అంటే ఒక యాంగ్జైటీ అనమాట, నేను వేసాను మొక్కు అని ఒక ఫీల్ అనమాట. సో నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, సపోర్ట్ చేయండి కొంచెం, ఓకేనా. Thank you, thanks for watching అండి. Bye bye, take care.